యో మామజమానాధించ వేత్తి లోకమహేశ్వరం. బుద్ధిర్జ్ఞానమసమ్మోహః క్షమా సత్యం దమః శమః. అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే. మచ్చిత్తా మద్గత ప్రాణా బోధయంతః పరస్పరం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః. అర్జున ఉవాచ. పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవానధానవా. భూతభావన భూతేశ దేవ దేవ జగత్పతే. యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం త్వం వ్యాప్య తిష్టసి. కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. భూయ కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం. అత్త తే కథయిష్యామి దివ్యహ్యాత్మా విభూతయః. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః. ఆదిత్యానామహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం.
పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం. మహర్షీణాం భృగురహం గిరామస్మి ఏకమక్షరం. అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః. ఉచ్చైః సర్వసమస్వానాం విద్ధి మామామృతోద్భవం. ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి కామధుక్. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం. పవనః పవతామస్మి రామశస్త్రభృతామహం. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున. అక్షరాణామకారోऽస్మి ద్వంద్వసామాసికస్య చ. మృత్యు సర్వహరచ్చాహం ఉద్భవచ్చ భవిష్యతాం. బృహత్సామ తదా సామ్నాం గాయత్రీ ఛందసామహం. ద్యూతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం. వృష్ణీనాం వాసుదేవోऽస్మి పాండవానాం ధనంజయః. దండోధమయతామ.
మురళి మోహన గరుడ వాహన మోక్షముసగుము జనార్దన, మోక్షముసగుము జనార్దన.
మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
మురళి మోహన గరుడ వాహన మోక్షముసగుము జనార్దన, మోక్షముసగుము జనార్దన.
నిన్ను ఎంతో నమ్మినాను, నిన్ను ఎంతో
నమ్మినాను.
పంతమేలనురా కృష్ణ, పంతమేలనురా.
మురళి మోహన గరుడ వాహన మోక్షముసగుము జనార్దన, మోక్షముసగుము జనార్దన.
మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
కాళింది మడుగులోన,
కాళింది మడుగులోన
నాట్యమాడితివా కృష్ణ, నటనమాడితివా.
మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
మోహన గరుడ వాహన మోక్షమసగు జనార్దన, మోక్షమసగు జనార్దన.
మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
భజన చేసే భక్తులను,
భజన చేసే భక్తులను
బ్రోవరావయ్యా రంగా కావరావయ్యా.
మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
మురళి మోహన గరుడ వాహన మోక్షమసగు జనార్దన, మోక్షమసగు జనార్దన.
మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
మోక్షమసగు జనార్దన,
మోక్షమొసగుము జనార్దన,
మోక్షమసగు జనార్దన.
మోక్షమొసగుము జనార్దన.
సక్కువాయి హృదయమందు,
సక్కువాయి హృదయమందు
వెలసినావయ్యా రంగా కొలసినారయ్యా.
మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా,
చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా,
చల్లగరావయ్యా రంగా మెల్లగరావయ్యా.
చల్లగరావయ్యా రంగా మెల్లగరావయ్యా.
ఓ పాండురంగా నీ లీల తెలియతరమా,
ఓ పాండురంగా నీ లీల తెలియతరమా. మురళి మోహన
గరుడ వాహన.
ఆపురించే నీతి నియమాలు తప్పిరి నిఖిల జనులు సుందయైనను చింతలేదు అక్కట కృష్ణనామమే దిక్కునరుడా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు ఈ రోజు తొలి ఏకాదశి. ఏకాదశి అత్యంత పరమ పవిత్రమైంది. పవిత్రాణం పవిత్రం మంగళానాంచ మంగళం అని మనం విష్ణు సహస్రనామంలో చెప్పుకున్నట్లుగా అత్యంత శుభప్రదమైనటువంటి రోజు ఏకాదశి. 11 ఏకాదశి, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు, 11 నిరంతరం నిరంతరం భగవంతుని చింతనలో ఉండాలి అని. ఉపవాసం అంటే ఉపేవాసి అని దానికి చెప్పినారు. భగవంతుని యందు మనస్సును నిలపడం ఉపవాసం. ఉపవాసం పేరిట ఆహారం కాకుండా మిగతా ఫలాహారం కూడా అత్యధికంగా తీసుకోవడం, ఆ శరీరంలోకి ఏది తీసుకున్నా ఆహారమే, అది ఉపవాసం కిందికి రాదు. అందుకొరకే మనకు మహాభారతంలో 18 పర్వాలు ఉన్నాయి. మహాభారత యుద్ధం జరిగింది 18 రోజులు. మహాభారతంలోని అపూర్వమైనటువంటి అద్భుతమైన సర్వోత్కృష్టమైన జ్ఞానశాస్త్రమైన వేదాంత శాస్త్రంలో భగవద్గీతలోని అధ్యాయాలు 18. స్థితప్రజ్ఞ ఘట్టమని ఒక అపూర్వమైన సాంఖ్య యోగంలోనిది. అందులో స్థితప్రజ్ఞని గురించిన శ్లోకాలు 18, మనకు పురాణాలు 18, ఉప పురాణాలు 18. ఈ 18కి ఒక ప్రత్యేకత ఉన్నది అన్నారు. 8 + 1 9 అవుతుంది. 9 తర్వాత ఈ అంకెలు లేవు, అది పూర్ణ సంఖ్య అని చెప్పినారు, పరిపూర్ణమైనటువంటిది. అందుకొరకే భగవంతుని పరిపూర్ణ తత్వాన్ని ఉపనిషత్ ప్రతిపాద్యమైన ఏ పరబ్రహ్మ తత్వం ఉన్నదో దాన్ని పూర్తిగా చెప్పడానికి వేదవ్యాసుడు ఎన్నుకున్నటువంటి సంఖ్య 18. ఆ మహాభారతంలో 18 అధ్యాయాలలో ద్రోణ పర్వంలో భగవంతుడు ఏ విధంగా రక్షిస్తాడు, భగవంతుని కరుణ అపారమైనటువంటిది, అద్భుతమైనది, అద్దులు లేనిది, భక్తుణ్ణి ఏ విధంగా రక్షిస్తుందో తెలియజేసే ఒక అద్భుతమైన ఘట్టం మహాభారతంలో ద్రోణ పర్వంలో ఉంది. ద్రోణ పర్వం చాలా విశిష్టమైనటువంటిది అంటారు. అనేక మలుపులు తిరిగినటువంటి సన్నివేశాలు ఆ పర్వంలో ఉంటాయి. అందులో ద్రోణ పర్వం 14వ రోజు, 13వ రోజు అభిమన్యుణ్ణి చంపివేసినారు. అభిమన్యుణ్ణి యుద్ధంలో మరణించడం కాదు, అభిమన్యుణ్ణి హత్య. ఎందుకోసం అంటే అందరూ కలిసి చంపివేసినారు. ఒకే ఒక్క అభిమన్యుని ముందు సమస్తమైనటువంటి వీరాది వీరులు, అతిరథ మహారథులని చెప్పిన వాళ్ళు కూడా నిలువలేకపోయినారు.
హత్య చేసినారు. ఆ 14వ రోజు అభిమన్యుని హత్య జరిగిన తర్వాత అందులోనే యుద్ధంలోనే శృతాయుధుడు అనే ఒక యోధుడు ఉన్నాడు, ఒక వీరుడు. వాడు కౌరవ పక్షంలో ఉన్నాడు. వాడు ఒక గదను ప్రయోగించినాడు. వాని గదకు ఎదుటివాడు ఎంతటి మహత్తర బల అవక్ర పరాక్రమ విక్రమోపేతుడైనా, ఎంత గొప్పవాడైనా ఎదుటి నిలవలేకపోతాడట. వాని గదకంత గొప్ప మహత్తర శక్తి ఉంది. దాన్ని ప్రయోగిస్తే ఒక్కసారి అది ఎవరి మీద ప్రయోగించాలి అంటే యుద్ధంలో ఉన్న వాళ్ళ మీదనే ప్రయోగించాలి. వేరే వాళ్ళ మీద ప్రయోగిస్తే అది తిరిగి రిటర్న్గా వచ్చి వాళ్ళనే చంపివేస్తుంది. అది అర్జునుడి మీద ప్రయోగించాలనుకుంటే భగవంతుడు సారథ్యం చేస్తున్నాడు. కృష్ణ సారథ్యం, పార్థ సారథిగా ఉన్నాడు. ఎందుకు వెంటనే వానికి మరపు వచ్చి కృష్ణుని మీద ప్రయోగించినాడు. అర్జునుని మీద ప్రయోగించాలనుకున్నటువంటి వాడు కృష్ణుని మీద ప్రయోగిస్తే శ్రీకృష్ణుడు ఒక్కసారి లేచి నిల్చున్నాడట ఆ రథం మీద. ఆ గద వచ్చి కృష్ణుణ్ణి తాకి ఒక పూల మాలగా మారిపోయి వెంటనే తిరిగి వెళ్ళి ఆ శృతాయుధుణ్ణి సంహరించింది. ఆ భక్తుణ్ణి ఏ విధంగా రక్షిస్తాడనడానికి అభిమన్యుణ్ణి చంపిన తర్వాత అర్జునుడు భీషణమైన ప్రతిజ్ఞ ఊనినాడు. ఏమిటి? సైంధవుణ్ణి చంపుతానని. సూర్యాస్తమయంలోగా సైంధవుణ్ణి చంపకపోతే నేనే అగ్ని ప్రవేశం చేస్తా, అగ్నిలో దూకి మరణిస్తా అని భీకరమైన ఒక ప్రతిజ్ఞ చేసినాడు. అది చేయవలసినటువంటిది కాదు. అప్పుడు 3 లక్షల యోధులను మధ్యలో ఉంచినాడట సైనికుణ్ణి దుర్యోధనుడు. 3 లక్షల అతిరథ మహారథులైనటువంటి మహాపరాక్రమ విక్రమోపేతులైనటువంటి వీరుల మధ్య సైంధవుణ్ణి ఉంచినారు. సాక్షాత్తు భగవంతుడు వచ్చిన సైంధవుణ్ణి చంపలేని దుర్భర దుస్థితి ఏర్పడింది. అటువంటి సందర్భంలో కూడా మరి ఏ విధంగా భక్తుల్ని రక్షించినాడు పరమాత్మ.